నమస్కారం అశోక్ గారు.
నమస్తే అండి.
వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకొని గతంలో విచ్చల విడిగా బూతులు మాట్లాడారు. ప్రజెంట్ వాళ్ళని అరెస్ట్ చేస్తుంటే కులం కార్డు చూపిస్తున్నారు. అసలు ఈ సిచ్యువేషన్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఓకే, అంటే కులం కార్డు అంటే అటు బాబు గారి కులం అనే, లేకుంటే కళ్యాణ్ గారి కులం అనే, సరే ఈ కులస్తులు ఎవరు అరెస్ట్ అవ్వలేదా ఈ కులస్తులు, లేకుంటే ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారి కులాన్ని టార్గెట్ చేస్తున్నారనే?
అంటే ఇప్పుడు బోరుగడ్డ అనిల్ని కావచ్చు, లేకుంటే మన పోసాన్ని కావచ్చు.
ఓకే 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 అంటే బోరుగడ్డ అనిల్ని అరెస్ట్ చేసినప్పుడు దళితులు కాబట్టి అరెస్ట్ చేశారని చెప్పి కులం కార్డు తీస్తున్నారని అడుగుతున్నారు.
దళితుడు కాబట్టి అరెస్ట్ nandigam suresh కూడా.
ఓకే సరే అండి, బోరుగడ్డ అనిల్ గురించి చెప్పినారు కాబట్టి ఒక విషయం ఏమని చెప్పినాడు అంటే, ఆయన మాట్లాడిన మాటలు యాజ్ it is చెప్పలేం కాబట్టి నేను క్లారిటీగా కొద్దిమేర రాసుకొని వచ్చి మరి నేను మాట్లాడుతున్నా. ఆయన ఏమన్నాడు, బండికి కట్టి ఈడుస్తా అన్నాడు.
ఓకే.
నీ ఇంటి బాగా గుర్తుపెట్టుకోండి, ఇటువంటి మాటలు సాటి సమాజంలో ఏ వ్యక్తి కూడా ఉచ్చరించడానికి కూడా వీలు లేనటువంటి మాటలు అనువైన పద్ధతిలో రాసుకొని మరీ వచ్చినా నేను.
ఓకే.
ఓకేనా? ఏమని రాశాడంటే, నీ ఇంటి ఆడపిల్లలను చేస్తా ఒకటి, చంపేస్తా అని కూడా అన్నాడు.
ఓకే.
నీ బెడ్రూమ్కి వచ్చి కూర్చుంటా అన్నాడు.
ఓకే.
ఎవరిని? సాక్షాత్తు ఇప్పుడున్నటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయినటువంటి కళ్యాణ్ గారి కుటుంబాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడడం.
ఓకే.
సరే, ఆయన భార్య బిడ్డలను కాదు తల్లిని అనడం, దూషించడం, nara lokesh గారి సతీమణిని, అదేవిధంగా బాబు గారి సతీమణిని ఏ రేంజ్లో మాట్లాడినాడు. ఇంకా అర్ధ గంట టైం ఇస్తే చాలు, జగన్మోహన్ రెడ్డి గారు కనుసైగ చేస్తే చాలు, అబ్బా కొడుకులు లేపేస్తా అన్నాడు. ఒకే మాట. ఇప్పుడు వాళ్ళు ఒకరు IT minister, ఇంకొకరు చీఫ్ మినిస్టరు.
ఓకే.
అటువంటి వాళ్ళు అన్నప్పుడు ఏ రకాన అంటే నువ్వు ఎస్సీ అని నీకు తెలియదా, లేకుంటే నువ్వు రెడ్డి అని తెలీదా, కమ్మోడు అని తెలీదా, ఇంకొకడు అని తెలీదా, కులాలు ఏడ నుంచి వచ్చాయి? నువ్వు మహా అంటే నువ్వు నమ్ముకునింది ఏంది? నేను మగాణ్ణి, నాకు మగతనం ఎక్కువ ఉండదా అని కదా నువ్వు నమ్మిందే. ఆ మగతనాన్ని నమ్మే కదా నువ్వు ఇవన్నీ మాట్లాడిందే. ఆ రోజు రానటువంటి మాటలు ఈ రోజు నాకు కులం అనేది ఎట్టట్టు వచ్చింది.
Okay.
ఆయన బెయిల్ అయిపోయి రిటర్న్ మళ్ళీ జైలుకి వెళ్ళేటప్పుడు ఒక సెల్ఫీ వీడియో తీసుకొని మాట్లాడుతున్నాడు.
ఓకే.
నేను బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భక్తుణ్ణి, ఆ మహానుభావుడు ఇటువంటి వాళ్ళని ఇటువంటి చట్టం దృష్టిలో శిక్షింపబడాలని చెప్పి ఆయన రాసిన రాతకు అనుగుణంగానే, ఆయన రాసినటువంటి కాన్స్టిట్యూషన్ అనుగుణంగానే ఇవాళ బోరుగడ్డ అనిల్ జైలు పోయినాడు.
ఓకే. ఓకే.
ఇటువంటి పద్ధతుల్లో పలానా ఎస్సీ క్యాస్ట్ని బయటికి తీసుకొచ్చి ఎస్సీ కులం పైన మచ్చ తెచ్చే విధంగా వైసీపీ వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నం చూడండి, అంత అసహ్యం. అదే బాబు గారు ఇచ్చారు చూడండి అవకాశాలు. లోక్సభలో ఒక ఫస్ట్ ఎస్సీ వ్యక్తిని కూర్చొని పెట్టినటువంటి మహోన్నత వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే బాబు గారే. జిఎంసీ బాలయోగిని కూర్చొని పెట్టారు.
Yes.
ఇక్కడ ఫస్ట్ మహిళ దళితురాలను కూర్చొని పెట్టినటువంటి స్పీకర్ గాండి ప్రతిభా భారతిని బాబు గారు కూర్చొని పెట్టారు.
Yes.
అది ట్రాక్ రికార్డు. మేము దళితులను చెప్పుకుంటాం, అది అట్లుండాలి నేను గర్వకారణంగా. అట్ట కాకుండా నువ్వు చేసిన చెత్త పనులు చేసి నీ అమ్మ నీ అక్క అన్నట్టు లకారాలు వాడివి కులాల పేర్లు అయితే అది ఎట్లుంటుంది?
జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకొని ఇలాంటి ఎస్సీలు కానీ బీసీలు కానీ ఇలాంటి నాయకులు ఎవరైతే ఉన్నారో బలిపశువులు అయ్యారంటారా?
ఇప్పుడు మొన్న ఒకటి విషయం ఖచ్చితంగా అండి, మొన్న ఒకడు ఒక అతను చేబ్రోలు కిరణ్ అని ఆయన అనుచిత వ్యాఖ్యలు చేశారు.
ఎస్.
ఏమైంది?
ఏమైంది?
అరెస్ట్ చేశారు.
అరెస్ట్ చేసేశారు.
హ్మ్.
ఎన్ని గంటల వ్యవధిలో, మహా అంటే 10-12 గంటలు అయింటుంది, అరెస్ట్ చేసేశారు.
యెస్. హ్మ్. హ్మ్.
అదే బోరుగడ్డ అనిల్ని మీరు 2 మొట్టికాయలు ఎందుకు వేయలేకపోయినారు?
హ్మ్.
చట్టం అంటే బాబాసాహెబ్ రాసినటువంటి అంబేద్కర్ ఏదైతే కాన్స్టిట్యూషన్ రాశారో ఆయన రాసినటువంటి కాన్స్టిట్యూషన్ని గౌరవించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కన్నా వ్యవహరించినంటే ఆ కాన్స్టిట్యూషన్ నేను నమ్ముతున్నాను అని చెప్పి బోరుగడ్డ అనిల్ గారిని అరెస్ట్ చేసి జైలుకి కన్నా తోసేసినంటే హ్యాపీగా ఉండు.
హ్మ్. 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 హ్మ్.
ఆ రోజు ముసి ముసి నవ్వు నవ్వులు మన రాష్ట్రంలోనే కదా బోరుగడ్డ అనిల్ ఉన్నాడు, ఏ రోజు నువ్వు అరెస్ట్ చేయలేకపోయినావు?
హ్మ్. హ్మ్.
సో జగన్మోహన్ రెడ్డి గారు ఎంకరేజ్ చేశారు. ఇంకా కొంతమంది అనిల్ కుమార్ యాదవ్, ఏది ఇది ఆరిపోయే దీపంకి వెలుగు ఎక్కువ అంటారు కదా, గత 7-8 నెలల నుంచి ఆయన ఎట్టమైనాడో ఉలుకు లేదు పలుకు లేదు, ఇవాళ బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు.
హ్మ్. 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 యెస్. హ్మ్. హ్మ్.
అదే అనిల్ కుమార్ యాదవ్ గతంలో బాంచెత్ అనే మాటలు మాట్లాడటము, అదేవిధంగా ఒక అమ్మకి అబ్బకి పుట్టుంటే అని అనిల్ కుమార్ యాదవ్ అని మాట్లాడడం పొరపాటున అంటే అనిల్ కుమార్ యాదవ్ పొదలకూరుకు సంబంధించిన ఒక ఎస్ఐని వాడుకొని అతనికి కోట్లాను కోట్లు గడించి పెట్టిన వ్యవహారంలో అనిల్ కుమార్ యాదవ్ అండ పుష్కలంగా ఉంది.
యెస్. హ్మ్. హ్మ్. హ్మ్.
అనిల్ కుమార్ యాదవ్ దానికి సంబంధించి ఆ కేసు కన్నా అతి త్వరలో రిజిస్టర్ అవుతుంది, అది అనిల్ కుమార్ యాదవ్ సెన్స్ చేశాడు.
హ్మ్. హ్మ్.
అందుకు ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాడు. మన గతంలో చూసాం, ఏది 7 నెలలు ఖాళీగానే ఉన్నారు కదండి.
హ్మ్.
ఇప్పుడు చిలకలూరుపేటకు సంబంధించిన రజని వాళ్ళపైన ఎప్పుడైతే కేసు రిజిస్టర్ అవుతుంది అని వాళ్ళకి సెన్స్ అవుతుందో, అలారం కొద్ది ముందుగానే మోగేసినట్టు అప్పుడు మీడియా ముందుకు వస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది సెన్సిటివిటీ కోసం, ఏది ఎమోషన్ రేకెత్తించడం కోసం.
హ్మ్. హ్మ్.
అప్పుడు రాల కులం ఈ రేపు కానీ అరెస్ట్ అయితే పలానా మా కులస్తుల్ని అరెస్ట్ చేశారు, ఇటువంటి ఈ విధంగా మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
ఈ కోవలో బాబు గారి కులస్తుడే కదా కొడాలి నాని, అంటే వల్లభనేని వంశీ బాబు గారి కులస్తుడే కదా, నీ ఇప్పుడు అని అదే కులస్తుని ఎందుకు అనాల్సి వచ్చింది, ఎందుకన్నాడు అసలు కొడాలి నాని?
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి వ్యక్తినే కదా, అటువంటి వ్యక్తి పైన కేసు పడినది.
యెస్.
బాబు గారికి ఆ కులం పైన వ్యామోహం అవన్నీగానే ఉంటే ఏదైనా లాలూచిపడి ఒరే నాయన మీరు ఇక్కడ ఉండొద్దు, ఎక్కడికైనా ఢిల్లీకో అరుణాచల్ ప్రదేశ్కో పోండి, మీ పైన కేసులు రిజిస్టర్ కావు, ఇంకా అయినా సక్రమంగా ఉండండి అని బాబు గారు చెప్పిన వాళ్ళు ఈ కొడాలి నానికి వల్లభనేని వంశీకి.
హ్మ్. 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 అంతే కదా!
ఈ మాట నేను కన్నా చెప్తే వైసీపీ వాళ్ళైనా ఒప్పుకుంటారా?
హ్మ్.
వాళ్ళ ముందు ఎత్తి జైల్లో పెట్టండి బాగుంటారు.
హ్మ్.
అటువంటి వ్యాఖ్యలు మాట్లాడినాడు. వాళ్ళ తండ్రి గారి పేరు ఎత్తి, వాళ్ళ ఆయన పేరు ఖర్జూర్ నాయుడు అయితే ఖర్జూర్ నాయుడు గారు అనకపోతే అనకపోయినావు ఖర్జూర్ నాయుడు అను.
హ్మ్.
అసలు ఆయన ఎప్పుడైనా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వచ్చాడా ఖర్జూర్ నాయుడు? ఏ రోజు రాలా?
హ్మ్.
పలానా లవంగ నాయుడు అనడము, యాలకల నాయుడు, ఏదో రకరకాలు.
హ్మ్. హ్మ్.
అదే ఈరోజు శాపం అయ్యి పాము కాటాల వల్లభనేని వంశీ ముందు వేలాడుతుంది, ఏది జైలు రూపంలో.
హ్మ్. హ్మ్.
అరెస్ట్ చేయడం ఎటువంటి తప్పు లేదని వైసీపీ వాళ్ళు చెప్తారండి అక్షరాల.
అయితే ఈ వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో, ఇది పర్సన్‌కి అరెస్ట్ కాబడినోళ్ళైతేనే, జైలుకి పోయి వచ్చినోళ్ళైతేనేమి, ఇంతకుముందు మేమెప్పుడు 2, 3 సంవత్సరాల క్రితం ఇలాంటి మాటలు మాట్లాడి ఉంటే, అప్పుడు కేసులు నమోదు చేయకుండా పోలీసులు ఇప్పుడు కక్ష రాజకీయాలు చేస్తున్నారు. కక్ష రాజకీయాల ద్వారానే అప్పుడు 3 సంవత్సరాల క్రితం అన్న మాటలకి ఇప్పుడు కేసులు బుక్ చేయటం ఏంటి అనేసి వాళ్ళు అడుగుతున్నారు.
నా బాధ అదే కదండి, నా బాధ నేను చెప్తాను అదే.
పోలీసులు అప్పట్లో కేసులు ఎందుకు బుక్ చేయలేకపోయారు? అంటే
వీళ్ళు శాసిస్తున్నారు. మీకు కావాలంటే ఎగ్జాంపుల్స్ కొన్ని చూపించగలుగుతా.
హ్మ్.
ఆన్ స్క్రీన్ కాబట్టి చూపించలేకపోతున్నా, పోలీసు వారిని భయపెడుతున్నారు తెలుసా కొంతమంది ఒక ఫోన్ కాల్లో.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఎంత బాధాకరమో, వాళ్ళు ప్రజలు రక్షించేవాళ్ళు, అటువంటి పోలీసు వారిని ఫోన్ కాల్ చేసి భయపెడుతున్నారు ఇప్పటికీ వైసీపీ వాళ్ళు.
హ్మ్.
సో పోలీసు వారు కూడా వారికి సరెండర్ అయినారు.
హ్మ్.
అంతెందుకంటే ఐపీఎస్లో మనం ఇది తీసుకుంటే లెంత్ సబ్జెక్టు ఒక 20-25 నిమిషాల వరకు కూడా ఆగనంత అంత సబ్జెక్ట్ ఇది.
హ్మ్. హ్మ్.
ఏది విశాల్ గున్ని కావచ్చు, కాంతిరాణా టాటా కావచ్చు, డీజీ ర్యాంక్ హోదా కలిగినటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు, ఇటువంటి వాళ్ళందరూ ఐపీఎస్లు ఐఏఎస్లు చదువుకొని, ఆ కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, ధనుంజయ రెడ్డి కావచ్చు, ఈ రేంజ్లో చదువుకున్నటువంటి వ్యక్తులు కూడా కలుషితపూరితంగా వైసీపీ వారి యొక్క కండువా నీడలో వాళ్ళు పోలీసులు అనేది మర్చిపోయినారు.
హ్మ్. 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 హ్మ్.
ఐపీఎస్ అంటే ఆ రేంజ్లో ఉంటారు. అటువంటిది అది సెంట్రల్ లెవెల్ అది ఐపీఎస్ అంటే. ఇక్కడ ఇంకా ఎస్ఐలు సిఏలు వాళ్ళు ఏం చేయగలుగుతారు? వీళ్ళకి సరెండర్ అయిపోయినారు అక్షరాల.
అంటే అధికార దుర్వినియోగం చేసినట్టు కాదు ఇది.
ఖచ్చితంగా అండి.
హ్మ్.
ఆ రోజు వాళ్ళపైన వాళ్ళు కేసులు రిజిస్టర్ చేయాల, ప్రజల మాన ప్రాణాలు కాపాడలేదు కాబట్టి ఈ స్వయాన్ని ఈ పోలీసుల పైన కేసులు రిజిస్టర్ అవుతున్నాయి.
హ్మ్. గతంలో మనం చూసుకుంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ నాయకుల మీద, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి మీద కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. జైలుకు పంపించారు. చాలా చిన్న చిన్న నాయకులైనటువంటి వైసీపీ నాయకులు ఇష్టానుసారంగా మాట్లాడితే కనీసం చర్యలు కూడా తీసుకోలేదు. ఎందుకని?
నేను అంటాను అదేనండి, ఇప్పుడు nara lokesh గారిని గతంలో ఒక మాట చెప్పి సంబోధించేవారు. ఎందుకు తెలుసా?
హ్మ్.
పప్పు పప్పు అనే మాట.
యెస్.
ఇవాళ ఆ మాట ఎక్కడైనా వచ్చిందా? గతంలో బాబు గారు, అంతెందుకు బాబు గారి సతీమణిని దూషించేందుకు ఆయన వచ్చి అది బాధ తట్టుకోలేక గొక్కబెట్టి ఏడ్చాడు.
ఏడ్చారు. ఏడ్చినారు.
అటువంటి వ్యక్తులు ఈ రోజు వరకు బతుకునే వాళ్ళ?
హ్మ్.
స్వయాన జగన్మోహన్ రెడ్డి గారిని ఊహించుకోండి. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పైన కన్నా అటువంటి వ్యాఖ్యలు చేస్తే ఈ రోజుకి వాళ్ళు కన్నా ప్రభుత్వంలో ఉంటే ఎవరన్నా బతుకుండే వాళ్ళ?
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అవ్వని పని అసలు. ఎవ్వరు కూడా ఈ టీడీపీ అతనో వైసీపీ అతనో బీజేపీ అతనో ఎవరు కూడా ఊహించుకోలేరు, బతకలేరు జగన్మోహన్ రెడ్డి గారిని అంటే.
హ్మ్. ఓకే. హ్మ్.
అటువంటిది నారా చంద్రబాబు నాయుడు గారిని అన్నా కూడా చట్టం పరిధిలోనే ఆయన వాళ్లకు శిక్షార్హులుగా చేసి ఆ శిక్ష వాళ్ళు అనుభవిస్తున్నారు ఇవాళ.
హ్మ్. ఓకే.
అది ఆయనకి ఈయనకున్నటువంటి తేడా. దాన్ని ఎమోషనల్గా తీసుకొని అది ఇది చేయాల.
హ్మ్.
ఇంకా శ్రీరెడ్డి చెప్పిన మాటలు అయితే ఇంకా అన్న హద్దు పొద్దు లేదు.
ఓకే. హ్మ్.
మొత్తం అయిపోయినాక అన్నా లోకేష్ అన్నా నువ్వు అంటే నాకు తప్పు అయిపోయింది, నాకు క్షమించన్నా, కళ్యాణ్ అన్నా క్షమించన్నా అని చెప్పి ప్రాధేయపడుతుంది ఇవాళ.
హ్మ్. హ్మ్.
ఆ రోజున పచ్చి బూతులు, నాయనా బూతులు, అమ్మలక్కలు లకారాలు తిడితే ఒక రకం, అయ్యే గలీజ్ మాటలు, ఏది బాడీ షేమింగ్ గురించి.
ఓకే.
ఇంకా తమ్మినేని సీతారాం స్పీకర్ హోదాలో ఉండి ఆయన మాట్లాడినటువంటి బూతులు, ఆ బూతులు పక్కన పెడితే అసలు ఈ టీడీపీ వారికో జనసేన వారికో బీజేపీ వారికో టైం లేదనుకుంటా వాస్తవంగా.
హ్మ్.
అక్కడ ఆయన ఎన్నికల అఫిడవిట్లో ఏదైతే ఇచ్చాడో, ఏది ఆయన డిగ్రీ విషయంలో లేని డిగ్రీని కూడా ఈ డిస్కంటిన్యూ అని చెప్పాడు డిగ్రీ, తర్వాత మళ్ళీ లాయర్కి అప్లై చేసా అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
డిగ్రీ లేకుండా లా కోర్సుకి ఎట్లా అప్లై చేస్తావు?
అంతే కదా!
లాయర్ వచ్చేసిందని కూడా చెప్పినట్టున్నాడు.
డిగ్రీ పాస్ అవ్వాలి కదా! కంపల్సరీ.
డిగ్రీ పాస్ అవ్వాలి కదా, అది లేకుండా ఎట్లా అప్లై చేశాడో ఎవరికి తెలియని విషయం.
హ్మ్.
ఆయన ఈ విషయం పైన ఎన్నికల అఫిడవిట్లో ఏదైతే తప్పు రాశారో ఆయనకున్నటువంటి, ఇప్పుడు ఆయనకి ఎమ్మెల్యే లేదనుకోండి, ఆయన పైన కేసు రిజిస్టర్ అవ్వాలి. ఎమ్మెల్యే హోదాలు ఉంటే ఎమ్మెల్యే నుంచి డిస్క్వాలిఫై అయిపోయినాడు ఈ టైంకి, ఎమ్మెల్యే ప్రాప్తం కూడా ఆయనకు లేదు కాబట్టి ఆయన పైన కేసు రిజిస్టర్ అయ్యి జైల్లో ఉండాల్సింది వచ్చు. ఎందుకంటే నువ్వు కేవలం పార్టీలను లేకుండా ఉంటే ఏదన్నా ప్రజల్లో మోసం చేయడం కాదు, వ్యవస్థలను మోసం చేసేసావు నువ్వు.
ఎస్.
ఆయన ఈ టైంకి జైల్లో ఉండాలా. సో ఈ కూటమి ప్రభుత్వానికి వీళ్ళందరినీ అరెస్ట్ చేసేంత టైం కానీ ఆ ఓపిక కానీ ఆ టైమింగ్ లేదు.
ఓకే.
అంటే డైలీ ఇంకా టేకప్ తీసుకుంటే దేశంలో ఎక్కడా లేనన్ని కేసులు గత వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళ 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్పి వాళ్ళు చేసినటువంటి వ్యవహారం రోజుకొక కేసు పడతానే వస్తుంది. ఇంకా డైలీ వీళ్ళు చెప్పినట్టు డైలీ అరెస్టులు ఖచ్చితంగా ఉంటాయి ఇక్కడ, కానీ వీళ్ళకి టైం లేదు. నేను గుర్తు చేస్తున్నా, తమ్మినేని సీతారాం పైన కేసు ఎట్టబోయిందో ఎవరికి గుర్తులేదు.
ఓకే.
దయచేసి కూటమి పార్టీ నేతలు కూడా గుర్తుపెట్టుకొని ఆయన ఏదైతే చాలా మేర అనుచిత వ్యాఖ్యలు చేయడం కానీ, స్పీకర్ పొజిషన్లో ఉండి రెండు ముట్టికాయలు వేయలేకపోయినాడా, లేకుంటే వాళ్ళని సస్పెండ్ చేయలేకపోయినాడా అసెంబ్లీ నుంచి ఎవరిని, వల్లభనేని వంశీని, కొడాలి నానిని, అదేవిధంగా అంబటి రాంబాబుని ఆ రోజున బాబు గారిని అన్నప్పుడు, వారి సతీమణిని దూషించినప్పుడు.
ఓకే. ఎస్.
సో ఆయన ధర్మం తప్పినాడు, ఆయన ఖచ్చితంగా శిక్షింపబడాలా. సో ఈ తిట్టిన బూతులు తిట్టిన వాళ్ళు అంతెందుకంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆయన అన్నటువంటి మాటలు, నా కొడక గిడక అన్నటువంటి మాటలు అంతెందుకు.
ఎస్.
అదేవిధంగా చిత్తూరు జిల్లాకు సంబంధించి అది కాళహస్తి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి బిఎఫ్ మధుసూదన్ రెడ్డి, ఆయన అయితే ఆయన మాట్లాడిన మాటలు కన్ను మిన్ను తెలియకుండా, ఆయనకు ఒక కూతురు ఉన్నదండి, రైజింగ్ పొలిటీషియన్, ఆవిడ పోస్టర్లు అన్నీ తిరుపతి మొత్తం కనిపించేటి గతంలో. కూతురు అంత పెరిగిన కూతురు ఉన్నది కదా, నువ్వు ఒకరి భార్యలనో ఒకరి చెల్లెలనో, ముఖ్యంగా Pawan Kalyan గారి తల్లిని ఆయన దూషించిన విధానము సిగ్గన్నా ఉండాల, ఆడబిడ్డ నీకు ఉండాలా. సో నేను మొత్తం చెప్పొచ్చేది ఏంటంటే, గతంలో ఎవరైతే తప్పులు చేశారో step by step, step by step వాళ్ళపైన కేసులు అంటూ రిజిస్టర్ అవుతాయి. ఏ ఒక్క టీడీపీ కార్యకర్త, జనసేన కార్యకర్త, బీజేపీ కార్యకర్త మీకు మీ పార్టీలు ఇచ్చినటువంటి లైన్ తప్పట్లేదు, మీరు ఇంకా కూడా లైన్ తప్పొద్దు. ఇప్పుడు నేను వైసీపీకి చేసే సూచన ఏంటంటే, వాళ్ళకు పడిన గట్టే మీకు పడుతుంది. గతం గతహ మీరైనా సరే ఒక సబ్జెక్ట్ పైన మాట్లాడేటప్పుడు బూత్ కామెంట్లో ఏమీ పెట్టకుండా మీ పనులు మీరు చేసుకుంటానే మీకు జగన్మోహన్ రెడ్డి గారి పైన అభిమానం ఉంటే నేను చెప్పిన మాటలు ఏదైనా తప్పులు కనుక కనిపిస్తే, లేదా సాటి తెలుగుదేశం వాళ్ళు ఎవరైనా టీడీపీ అనలిస్టులు ఎవరైనా మాట్లాడినప్పుడు తప్పులు కనుక కనిపిస్తే, అయ్యా నీకు ఆలోచన ఉండదా, ఆ 2022లో పలానా మార్కు గిని డెవలప్మెంట్లో జీడిపి దిగినని ఈ రకాన మాట్లాడడానికి నీ అమ్మ నీ అక్క అన్నట్టు అమ్మలక్కలు తిట్టొద్దు అని చెప్పి నేనైతే సూచన చేస్తున్నాను.
ఫైనల్‌గా తప్పు చేస్తే తన వాళ్ళని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదంటూ చంద్రబాబు గారు వ్యాఖ్యలు చేస్తున్నారంటూ అశోక్ కుమార్ గారు తెలియజేస్తున్నారు. ఓకే. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం అండి.
ధన్యవాదాలు.